నమస్కారం, మీరు చూస్తున్నారు HN9 TV.
YCP MLA అభ్యర్థి మేరిగ మురళి తిరుపతి జిల్లా గూడూరు నియోజకవర్గం ప్రజలకు క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలిపారు. చిట్టమూరు మండలం మల్లాం గ్రామంలోని శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో స్వామివారిని మంగళవారం మేరిగ మురళీధర్ తన అనుచరులు, నాయకులు కలిసి స్వామివారిని దర్శించుకున్నారు. అనంతరం మల్లాం గ్రామంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు చెన్నారెడ్డి బాబురెడ్డి, దువ్వూరు శేషురెడ్డి తదితర నాయకుల నివాసాలకు వెళ్లి కలిశారు. తన గెలుపుకు అందరూ కలిసికట్టుగా పనిచేయాలని మురళి కోరారు. ఈ కార్యక్రమంలో చిట్టమూరు మండలం YSRCP convener Sannareddy Srinivasulureddy, Chittamur vice MPP BV Ramanaiah, నాయకులు కామిరెడ్డి కస్తూర్రెడ్డి, శ్రీకాంత్ రెడ్డి, చిల్లకూరు కోదండరామిరెడ్డి, సుబ్రహ్మణ్యం శెట్టి, రమేష్ రెడ్డి, కరుణాకర్ రెడ్డి, చిల్లకూరు సాయిరెడ్డి, సుధాకర్ రెడ్డి, దువ్వూరు అనిల్ రెడ్డి, దువ్వూరు లోకేష్, అశ్విన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
భేదాభిప్రాయాలు ఉంటాయి కుటుంబంలో అయినా పార్టీలో అయినా. అవి ఎలక్షన్ ముందుగా అవన్నీ పక్కన పెట్టి ఉగాది పర్వదినం పురస్కరించుకొని ఈరోజు ఉదయం గూడూరు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేశాం. ఉగాది అనేది మొదటి పండగ హిందువులందరికీ. మరి అదే రకంగా ఎక్కువ హిందువులనే కాకుండా అందరూ కూడా తెలుగు గౌరవించే వాళ్ళందరూ కూడా తెలుగు సంవత్సరాదిన మొదటి స్టార్టింగ్ సంవత్సరంగా అందరూ భావిస్తారు. అందులో భాగంగా ఈరోజు గూడూరు ప్రజలందరికీ కూడా సుఖశాంతులతో, ఐశ్వర్యాలతో, ఆయుష్తో అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకున్నాను. ఉదయం కటాలమ్మ గూడూరు నియోజకవర్గం గూడూరు రూరల్ మండలంలో చెన్నూరు గ్రామంలో ఉన్న కటాలమ్మని దర్శించుకొని మరి అక్కడ కార్యకర్తలు మా ప్రీతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు 170 సీట్లు 25 పార్లమెంట్లు why not అని ఆయన పనిచేస్తూ ముందుకెళ్తున్నారు. అందులో భాగంగా కార్యకర్తలందరూ కూడా 170 టెంకాయలు ప్లస్ 25 200 టెంకాయలు మరి కటాలమ్మకి సమర్పించారు. ఆయన జనరంజక పాలన ఇస్తున్నారు. మరి పని చేసి ఈరోజు భవిష్యత్తు అడుగుతున్నారు. అందులో భాగంగా గొప్పగా అమ్మవారు ఆశీర్వదించాలని కోరుకున్నారు. మేమందరం కూడా అదే రకంగా కోరుకున్నాం. జనరంజక పాలన అందిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి ముఖ్యమంత్రి కావాలి. ఘనంగా మంచి మెజార్టీతో అందరూ 175 మంది శాసనసభ్యులు, 25 మంది పార్లమెంట్ సభ్యులు అందరూ ఎంపిక కావాలని మరి ఈరోజు కూడా మల్లం, పవిత్రమైనటువంటి మల్లం సుబ్రహ్మణ్య స్వామి గారి టెంపుల్ ఉంది, స్వయంభు ఇక్కడ వారి ఆశీస్సుల కోసం ఇక్కడ వచ్చాము. అందుబాటులో ఉన్న నాయకులందరూ కూడా ఈరోజు వచ్చారు. ఎక్కడ పెట్టినా ఐక్యంగా ముందుకెళ్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మా జెండా ఒకటే. భేదాభిప్రాయాలు ఉంటాయి కుటుంబంలో అయినా పార్టీలో అయినా. అవి ఎలక్షన్ ముందుగా అవన్నీ పక్కన పెట్టి అందరూ కార్యోన్ముఖులైపోయి ముందుకెళ్తారని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను. మరొకసారి గూడూరు నియోజకవర్గ ప్రజలందరికీ సుఖశాంతులతో, ఐశ్వర్యాలతో, ఆయుష్తో, ఆరోగ్యంతో అందరూ గొప్పగా ఉండాలని మీ ద్వారా కోరుకుంటున్నాను.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.